Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము ఒక scam గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు చాలా స్కామ్స్ గురించి మాట్లాడాము, కానీ ఈ రోజు మాట్లాడుతున్న ఒక scam చాలా ఇంట్రెస్టింగ్ scam అనమాట. ఎందుకంటే చాలా మంది బిజినెస్ మెన్స్ కానివ్వండి, ఆంటర్ప్రినర్స్, వ్యాపారం చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి, ఒక నెక్స్ట్ లెవెల్ని తీసుకెళ్ళడానికి లోన్స్ లేదా ఇన్వెస్టర్స్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఇన్వెస్ట్మెంట్ లేదా లోన్ అనేది దొరకదు. కానీ దొరికిన కొంతమందిలో ఏంటంటే కొంతమంది బాగా చేసుకుంటారు, కొంతమంది ఇలాంటి స్కామ్స్ కూడా చేస్తారు. సో ఏం scam జరిగింది అనేది ఈ రోజు మనం పూర్తిగా డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ పేరు వచ్చేసి Sustainkart అనమాట. సో ఈ Sustainkart అనేది ఒక అంటే ఒక న్యాచురల్ అంటే మన ఎన్వైర్న్మెంట్కి బాగున్నట్టు బ్రాండ్స్ అన్ని కూడా ప్రమోట్ చేస్తారనమాట. సో టోటల్గా వాళ్ళ దగ్గర ఒక 1100 అంటే 1100 బ్రాండ్స్ అనేది ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే 93,000 ప్లస్ ఎస్కేయూస్ అంటే ప్రోడక్ట్స్ ఉన్నట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. కాకపోతే అదంతా బాగానే ఉంది, కానీ వీళ్ళు చేసింది ఏంటంటే హీరోయిన్స్ని కానివ్వండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని కానివ్వండి, వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని టైఅప్స్ చేసుకొని వాళ్ళకు ఉన్న రెప్యుటేషన్ని, ఫేస్ వాల్యూని వాడుకొని వీళ్ళ బ్రాండ్స్కి ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకున్నారు. సో ఈ హీరోయిన్స్ అందరూ వీళ్ళు ఎప్పుడైతే అగ్రిమెంట్ చేసుకున్నారో, టైఅప్ చేసుకున్నారో, వాళ్ళ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకున్నారో, ఎవరైనా కీర్తి సురేష్ కావచ్చు, లేదంటే పరిణీతి చోప్రా కావచ్చు, ఇలాంటి ప్రతి ఒక్క కాజల్ అగర్వాల్ కావచ్చు, సమంత కావచ్చు, ఇలా ప్రతి సెలబ్రిటీతో కూడా వీళ్ళు టైఅప్ చేసుకుని వాళ్ళ బ్రాండ్ వాల్యూని వాడుకొని వీళ్ళందరూ కూడా మాతో ఉన్నారు అని ఇన్వెస్టర్స్కి చూపించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు అంటే దాదాపు 6.5 crores అంటే 6 కోట్లు 50 లక్షల వరకు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమైందంటే ఇంతకుముందు తీసుకున్నారు, లాస్ట్ రౌండ్లో 2.5 crores తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఏమైందంటే ఇన్వెస్టర్స్ కూడా కొద్దిగా డౌట్ రావడం స్టార్ట్ అయింది. డౌట్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, కండిషన్ పెట్టారంటే, మేము ఈ 2.5 crores మీకు ఇస్తాము, కానీ ఇచ్చిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు ఇవ్వాలి, మేము యాక్సెస్ చేస్తాము, చూస్తూ ఉంటాము ఎక్కడ ఎక్స్పెన్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూస్తూ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు ఇంకా ఫర్దర్గా తెలిసింది ఏంటంటే ఆ లాస్ట్ 2.5 crores తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ ఫోన్ కాల్స్కి రెస్పాండ్ కావడం లేదు, దాంతోపాటు ఈమెయిల్స్కి రెస్పాండ్ కావడం లేదు, వెబ్సైట్ కూడా క్లోజ్ చేయడం జరిగింది, డొమైన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ 50+ హెచ్ఐఎన్ఎస్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని ఫరారీలో ఉన్నారనమాట. అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం మనం మాట్లాడుకుంటే, ఈ Sustainkart వాళ్ళకి ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళకి ఇంకో వేరే బిజినెస్ కూడా ఉంది. సో ఈ ఇన్వెస్టర్స్ ఎప్పుడైతే బయటకు వచ్చి చెప్పడం జరిగిందో ఇలా మా డబ్బులు అనేది ఇక్కడ మేము ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఫౌండర్స్ రెస్పాండ్ కావడం లేదని, ఆ వేరే ఏదైతే జ్యువెలరీ బ్రాండ్ ఉందో వాళ్ళ ఇన్వెస్టర్స్ కూడా కొద్దిగా అలర్ట్ అయ్యేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి మొత్తం చూసిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ కూడా కొన్ని కొన్ని ఆ ప్రాసెస్లో మనం చూసుకుంటే ఎక్కడో అక్కడ ఎర్రర్ అనేది వాళ్ళకి కనిపించింది అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ప్రతి ఇన్వెస్టర్కి కూడా మా కంపెనీ చాలా బాగా నడుస్తుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఫండింగ్ కానివ్వండి లేదంటే వస్తున్న ఒక రెవెన్యూ కానివ్వండి చాలా బాగా నడుస్తున్నట్టు చూపించారు. కానీ ఇన్వెస్టిగేషన్ తెలిసినప్పుడు తెలిసింది ఏంటంటే చాలా మంది ఎంప్లాయీస్కి ఇంకా శాలరీస్ కూడా ఇవ్వలేదని. సో అందుకోసం ఏంటంటే ఇలా చేసినప్పుడు ఇన్వెస్టర్స్కి కూడా ఫౌండర్స్ మీద ఉన్న ట్రస్ట్ పోతుంది. ఎప్పుడన్నా కానీ ఒక founder ecosystem, startup ecosystem బాగుండాలి, బాగుపడాలి అంటే ఇన్వెస్టర్స్ కానీ బ్యాంక్స్ కానీ మనకు లోన్స్, ఫండింగ్ ఇస్తే కానీ మన కంపెనీని మనం ముందుకు తీసుకెళ్ళలేము. అందుకని చెప్పేసి ఇలాంటి ఈకో సిస్టంలో ఇలాంటి చిన్న చిన్నవి జరిగినప్పుడు ఫౌండర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ మధ్యలో రిలేషన్స్లో చాలా డౌట్స్ వస్తాయి. ముందు ముందు ఒకవేళ ఇది పెరిగింది, ఇంకా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి అంటే ఇన్వెస్టర్స్ కూడా డబ్బులు పెట్టే ముందు చాలా స్క్రూటినీ ప్రాసెస్ అనేది ఫాలో చేస్తారు. అలాంటప్పుడు డబ్బులు రావడానికి కొంచెం డిలే అవుతుంది. ఎవరైతే ఒక మంచి మనసుతో ఫౌండర్స్ ఉంటారో వాళ్ళకు ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ మీరు ఒకవేళ స్టార్ట్అప్ ఫౌండర్ అయితే మీరు దీనిపైన ఒక స్పెషల్ కామెంట్ అనేది కింద పెట్టి మన అందరికీ తెలియజేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.